రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు గిట్టుబాటు ధర కల్పించటం లేదు. మీడియా సమావేశంలో అనంత వెంకట్రామిరెడ్డి విమర్శలు. అనంతపురం జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనంత వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు కావస్తున్నా ఏ పంటకు కనీస మద్దతు ధర కూడా కల్పించలేదన్నారు. అనంతపురం జిల్లాలో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించడంలో విఫలం కావటం జరిగిందని, రైతులు పండించిన అరటి పంటకు ధర లేక పంటను పశువులకే వదిలేస్తున్నారన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులు పండించిన ప్రతి పంటను కొనుగోలు చేసేవారని, అలాంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. లేకుంటే పెద్ద ఎత్తున రైతులతో కలిసి కూటమి ప్రభుత్వంపై పోరాటాలు చేస్తామని వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి పలు విమర్శలు చేశారు.
కనీసం ఎరువులు సబ్సిడీ రేటు ప్రభుత్వం ఇచ్చే ధరలు కావాలన్నా కూడా ఈరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. మద్దతు ధరతో కొనుగోలు చేయాలని చెప్పే దాంట్లో పరిస్థితుల్లో కూడా రోడ్డు ఎక్కే పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో, రాష్ట్రంలో కంటే కూడా మన జిల్లాలో మాత్రం కరువు జిల్లాలో కూడా నెలకొన్న పరిస్థితి కూడా ఉంది. ఏ ప్రజాప్రతినిధి కూడా ఇది పట్టడం లేదు. తెలిసినా కూడా తెలియనట్టే నటిస్తూ ఉన్నారు. చెవులు ఉన్నా కళ్ళు ఉన్నా కూడా అవి లేనట్లే ఈరోజు ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా కూడా చేస్తా చేస్తా పోతున్నారు. పోయిన ఖరీఫ్ రబీ పరిస్థితి అలాగే ఉంది. ఈ ఖరీఫ్లో అయినా కూడా ఏమైనా కానీ రైతు అనేవాడు గట్టెక్కుతాడేమో అని చెప్తే ప్రకృతి మరొక మారు కూడా ఆటలాడుకుంది, కరుణించలేదు. పెద్ద ఎత్తున ప్రకృతి కూడా సహకరించలేదు. అతివృష్టి అనావృష్టి రెండు తోడైనాయి, పెద్ద ఎత్తున కూడా నష్టపోయారు. ఎప్పుడూ లేదు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు పది వరకు కూడా కరువు అనేది ఉన్నా, ఆత్మహత్యలు కూడా ఎక్కువ జరుగుతున్నా కూడా రైతు అనేవాడు ఎక్కడో ఒకసారి ప్రభుత్వం అన్నా ఆదుకుంటుందేమో అని చెప్పేసి విధిలేని పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కానీ అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో బీడు పెట్టిన వైనం కూడా ఎప్పుడు కానీ లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు హంద్రీనీవా కృష్ణా జలాల యొక్క తరలింపు వలన కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక రకాల కూడా గ్రౌండ్ వాటర్ పెరిగి హార్టికల్చర్ పెరిగింది, అంటే ఉద్యాన పంటలు పెరిగాయి. తర్వాత అన్ని పంటలు కూడా ఈరోజు కూడా వచ్చినాయి. తర్వాత క్రాప్ డైవర్సిఫికేషన్ కూడా పోయారు ఈ జిల్లాలో. వేరుశనగ వేసేవారు, ఇతర పంటలు ఆల్టర్నేట్ కూడా చేసేవాళ్ళు కూడా లేరు. కానీ ఈరోజు ఎక్కడ కానీ గిట్టుబాటు ధర అనేది కూడా లేకుండా, ఎందుకంటే ప్రకృతి సహకరించలేదు కాబట్టి ఎప్పుడు లేని విధంగా కూడా లక్ష ఎకరాల పైన ఈ విడిపోయిన జిల్లాలో, అనంతపురం జిల్లాలోనే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనే దాదాపుగా ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటే లక్ష ఐదు వేల ఎకరాలు, లక్ష పది వేల ఎకరాలు బీడు అనేది కూడా పెట్టారు. అంటే ఏ పంట అనేది కూడా వేయకోకుండా కూడా పెట్టారు. కనీసం ఆ ఏడు లక్షల ఎకరాల్లో అయినా కూడా ఏడు ఏడు ఇరవై ఐదు ఏడు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల్లో వేసిన పంటలైనా కూడా దిగుబడి అన్నా బాగా వచ్చిందంటే ప్రకృతి వలన ఈరోజు దిగుబడి కూడా అరకొరగా కూడా వచ్చేసింది. ఆ వచ్చిన పంట ఒక కొను కొనుగోలు కేంద్రం అన్న ఉందా? పత్తికి చెప్తురి ఒకటి పెద్ద ఒడుగురులో ఒక కొనుగోలు కేంద్రం పెడతామంటే గుత్తిలో పెడతామంటే ఈ పొద్దుడికి దాదాపుగా నెల అవుతుంది. ఒక్క కేంద్రం ఇంకా ఇదిగో అదిగో అని చెప్పి అంటున్నారు. అలాగే మొక్కజొన్నకు కొనుగోలు కేంద్రాలు అనేది కూడా పెట్టి వెంటనే ఆల్రెడీ ఎంఎస్పి ధరలు కొనాలా అని చెప్పేసి స్వయంగా రాయదుర్గం చెందిన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు అయిన కాలువ శ్రీనివాసులు గారే ప్రభుత్వానికి డైరెక్ట్గా బహిరంగంగా కూడా అప్పీల్ చేసి దాదాపుగా కూడా నెల కావస్తారు. ఎక్కడ కానీ స్పందనే లేదు ప్రభుత్వంలో. ఆయన కూడా ఊరికే అయిపోయినాడు. ఈరోజు నిన్న కలెక్టర్ ఆఫీసు పోయింటే ఈరోజు ఎక్కడా లేదు, ఊరికే కూడా రాజకీయం చేస్తారని చెప్పి చెప్తున్నారు ప్రజాప్రతినిధులు. ధైర్యం ఉంటే రండి, ఊరికి ఎందుకు మాట్లాడతారు మీరు ఇక్కడ ఉందని చెప్పేసి పత్రికా ప్రకటనలో లేకపోతే సోషల్ మీడియాలో మీరు ఇచ్చేది కాదు, రైతుల దగ్గరికి వెళ్దాం రండి. గతంలో ఇదే పరిస్థితి ఉన్నప్పుడు ఏం చేశాం రాజకీయం అని చెప్పేసి. ఈరోజు ముష్టి మీరు ఇచ్చేది మేమేదో ఇరవై వేలు ఇస్తాం, ఇప్పటికే పద్నాలుగు వేలు ఇచ్చినామంటున్నారు. మొదటి సంవత్సరం అయితే ఎగరగొట్టారు, ఈ సంవత్సరం మీరు పద్నాలుగు వేలు ఇచ్చినాము రెండు విడతలుగా అంటున్నారు. ఒక ఎకరాకు నష్టపోతే ఎకరాకు నష్టపోతున్నాం ఈరోజు రైతు అనేవాడు ఈ జిల్లాలో మీరు ఇచ్చే పద్నాలుగు వేలు కాదు కదా, ఈరోజు రైతుల యొక్క గగ్గోలు కానీ రైతుల యొక్క ఆక్రందన కానీ వినే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం లేదు, ప్రజాప్రతినిధులు లేరు. అందుకోసమే ఈ రోజు కూడా ఈ రోజు కూడా పడుతున్నాం. అవి అందించలేరు, వచ్చిన నీళ్లను కూడా సరిగా అందించలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది. వచ్చిన నీళ్లు కూడా అది హంద్రీనీవా కావచ్చు, లేకపోతే తుంగభద్ర డ్యామ్ నుంచి కావచ్చు, నీళ్ళను కూడా సరిగా అందించలేరు. గేట్లను కూడా ఇంకా సరిగ్గా కూడా ఇంకా చేయలేదంటారు. గత సంవత్సరం అదే మాట చెప్తే అని ప్రీవియస్ గవర్నమెంట్ విమర్శిస్తుంది, ఇప్పుడు ఇప్పుడు అదే మాట చెప్పి మళ్ళీ ప్రీవియస్ గవర్నమెంట్ అంటే మీరు వచ్చి సమ్మ పద్దెనిమిది నెలలు అయిందని కూడా మర్చిపోతా ఉన్నారు ఈ రోజు కూడా ప్రభుత్వం కూడా. నేను ఒకటే హెచ్చరిక చేస్తాను, ఈరోజు ఇంకా కూడా మనవి చేసేదానికో లేదంటే రైతులు వచ్చి కలెక్టర్ ఆఫీస్కి మనవి చేసేట్టున్నారు. ఈరోజు రైతాంగం ఇలాగానే ఉంటే రోడ్లను దిగ్బంధం చేస్తాం, ఆఫీస్ అన్ని కూడా దిగ్బంధం చేస్తాం. రైతులు కన్నా వెంటనే కన్నా ఆదుకోకపోతే, ఎంఎస్పి ధరలతో మీరు వెంటనే కన్నా కొనకపోతే అని చెప్పేసి ఆత్మహత్యలకు నిలయంగా మాత్రం మార్చొద్దు. నీ చర్యలు అనేది కూడా అలా పోతున్నాయి, మార్చొద్దండి.
ప్రజాప్రతినిధులందరూ కూడా మమ్మల్ని విమర్శించడానికి కాదు మీ టైం అనేది కూడా వచ్చింది. ధైర్యంగా పోండి, ధైర్యంగా చెప్పండి, గ్రామాలకు పోండి, ధైర్యతులు ధైర్యంగా చెప్పండి అని చెప్పేసి నేను అందరు కూడా చేస్తున్నాను. పత్రికా విలేకరులకు అందరికీ చెప్తున్నాను. ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం యొక్క కళ్ళు తెరిపించిన వారు ఈ జిల్లా పాత్రికేయులకి అనేది కూడా చరిత్ర కూడా ఉంది. రెండు సంవత్సరాల నుంచి మీరే చూస్తున్నారు, అప్పుడప్పుడు మీరే రాస్తున్నారు. ఈ పత్రిక కాదు, కడక ఈనాడు జ్యోతిలో కూడా రైతుల యొక్క పరిస్థితి ప్రతిబింబించేటట్లు ఈ జిల్లాలో కూడా అప్పుడప్పుడు పత్రికలు వస్తాయి. కానీ గతాన్ని కూడా అనేది కూడా చేసుకొని ఈ పరిస్థితిని, ఈ దారుణమైన పరిస్థితిని, ఈ ఘోర పరిస్థితిని, రైతుల యొక్క ఆక్రందనలను, గగ్గోల్ని కేంద్ర ప్రభుత్వం వరకు కూడా తెలిసేటట్లు కూడా మీరు కూడా చేపట్టాలని చెప్పేసి అడుగుతున్నాను. దీనికి ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఏకం కావాలని చెప్పేసి కూడా నేను అందరూ కూడా మనం కరోనా లాంటి వచ్చినప్పుడు, ఎంఎస్పి ధరలకు వచ్చినప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు కూడా పెట్టుబడి నిధి అనేది కూడా తీసుకొని వచ్చేసి ఎప్పటికప్పటికి అనేది కూడా సేకరించింది. ధాన్యం దగ్గర నుంచి రైతు పండించిన ఏ ధాన్యాన్నైనా ఏ పంటనైనా కూడా. కనుక హార్టికల్చర్ అనేది కూడా లేకపోతే ఇక్కడ నుంచి అంటే తాడిపత్రి దగ్గర నుంచి కానీ, అనంతపురం దగ్గర నుంచి కానీ, గుంటకల్ల దగ్గర నుంచి కూడా అంతే కూడా తీసుకొని వచ్చేసి కూడా రైల్వే అనేది కూడా ఈరోజు కూడా ఢిల్లీ వరకు కూడా నడిపించిన చరిత్ర ఆ రోజు అనేది. ఆ రోజు కూడా ఇదే కేంద్ర ప్రభుత్వం ఉండేది. అంటే రాష్ట్ర ప్రభుత్వం అనేవారు, ముఖ్యమంత్రి అనేవారు ఇనిషియేటివ్ తీసుకుంటే, చొరవ తీసుకుంటే, చిత్తశుద్ధి ఉంటే ఏ ముఖ్యమంత్రి అయినా చేయొచ్చు అని చెప్పేసి ఆ చరిత్ర. ఈరోజు ఈయన కూడా చేయొచ్చు, ఏ ఉచితంగా కూడా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. అంత మాత్రం భరించలేదా నువ్వు? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ భూమి కోట్లకు విలువ చేసే భూమి ఎక్కడో పరిశ్రమలు ఎప్పుడో చేస్తారని చెప్పేసి, లేకపోతే రియల్ ఎస్టేట్లకు బిల్డింగ్లు కట్టాలని చెప్పి తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చే ప్రబుద్ధులు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చేవారు. రైతు పండించిన దానికి, ఆత్మహత్యల నుంచి వారి యొక్క కాపాడడానికి అంత మాత్రం మీరు ఖర్చు పెట్టుకోలేరా ఈ విపత్కర పరిస్థితుల్లో అని చెప్పి నేను అడుగుతాను. దీనంగా అడుక్కోవాలన్నా మీకు ఆ భూములు అయితే వారికి హక్కు ఉంది, కానీ దీనికి మాత్రం హక్కు బాధ్యత మీకు లేదా అని చెప్పి నేను అడుగుతాను. జగన్మోహన్ గారు అనేక రకాల కూడా అభివృద్ధి ఆదుకున్నాడు అన్నమాట. అప్పుడు మనం హాస్టల్కి కూడా మేము సప్లై చేసాం. నేను ఒకటేనా ఈ రోజుకు ప్రభుత్వం ఆలోచన చేయండి, ప్రజాప్రతినిధులు ఆలోచన చేయండి. ఇంత విపరీతంగా పోతా ఉంది కదా, ధరలన్నీ కూడా రైతుకు తగ్గిపోయినాయి కదా, కానీ కన్జ్యూమర్కు, వినియోగదారులకు మార్కెట్లో కూరగాయల ధరలు తగ్గినాయా?